Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఒకటి సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళి పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కొబ్బరి చెట్టు, కొబ్బరికాయ, నారికేళం. ఒకటి నిలువు, మగువ, నారి. రెండు నిలువు, జెండా, కేతనం. పది అడ్డం, కేరళలోని పద్మనాభస్వామి గుడికి వెళ్ళారా? కేరళలోని అనంత పద్మనాభస్వామి గుడికి వెళ్ళారా? అనంత అనంత పద్మనాభ స్వామి. పది నిలువు, సందేహం, శంక, అనుమానం. పదకొండు నిలువు, శిరోమణి, అన్నిటికన్నా మిన్న అంటే తలమానికం. శిరోమణి అంటే తలమానికం. పదమూడు అడ్డం, వృక్షం, చెట్టు కాండం, మాను లేదా మ్రాను. మాను లేదా మ్రాను. మ్రాను. పదిహేడు అడ్డం, తెలుగు నెలల్లో పదకొండవది మాఘమాసం. మాఘమాసం. పద్నాలుగు అడ్డం, ఉప్పు, లవణం. లవణం. పదిహేను నిలువు, ఆమని, వసంతం.
ఇరవై ఒకటి అడ్డం అభాషణం, మాట్లాడకుండా ఉండటం, మౌనం. ఇరవై ఒకటి నిలువు ఋషి, ముని అంటే మౌని, మౌని. ఇరవై ఆరు అడ్డం జాతర, కొలుపులు, తీర్థం అంటే సాకం, సాకము అని సాకం, సాకం. ఇరవై రెండు అడ్డం జగనం, జగనం నితంబం అని, జగనం అంటే నితంబం, నితంబం. ఇరవై మూడు నిలువు సువర్ణం, బంగారం. ఇరవై ఆరు నిలువు మహానటి, సావిత్రి, సావిత్రి. ముప్పై ఒకటి అడ్డం పెదవి, మోవి. ముప్పై రెండు నిలువు, ముప్పై రెండు అడ్డం బిలం, భూమి లోపల మార్గం అంటే సొరంగం, సొరంగం. ముప్పై రెండు నిలువు ఒక చేప, ఒక కూరగాయ, సొర. ముప్పై ఐదు అడ్డం ఈశాన్య రాష్ట్రం, త్రిపుర. ఇరవై ఏడు అడ్డం ప్రేమ, గోము, గారాం అంటే గారాబం, గారాబం. ఇరవై నాలుగు నిలువు తుదిలేని రాబందు. రాబందు అనే పదంలో లాస్ట్ అక్షరం తీసేస్తే రాబం, రాబం. ఇరవై నాలుగు అడ్డం డాష్ బొమ్మ అంటే శిలతో చేసిన బొమ్మ, రాతి బొమ్మ. ఇక్కడ తి, రాతి బొమ్మ. ఇరవై ఎనిమిది నిలువు రాగం, తానం, పల్లవి. చివర రెండు అక్షరాలు లేవు. పల్లవి అనే పదంలో రెండు అక్షరాలు తీసేస్తే రాగం, తానం, ప అని వస్తుంది. రాగం, తానం ప లాస్ట్ రెండు అక్షరాలు తీసేస్తే మిగిలింది ఈ పదము. ముప్పై ఆరు నిలువు స్వర్ణం పుత్తడి. నలభై రెండు అడ్డం రొంప పడిసెం. నలభై రెండు నిలువు తామర పద్మం. నలభై ఏడు అడ్డం గృహం సద్మం సద్మం. నలభై మూడు నిలువు మెరుపు శంప. నలభై ఎనిమిది అడ్డం విహంగం పక్షి. నలభై నాలుగు అడ్డం ద్వేషం కసి పగ. నలభై ఐదు నిలువు ఏనుగు గజం. నలభై తొమ్మిది అడ్డం నక్క జంబుకం. నలభై ఆరు నిలువు కొంగ బకం. నలభై ఆరు అడ్డం సత్తువ శక్తి బలం. ముప్పై ఎనిమిది నిలువు చెక్కిలి బుగ్గ కపోలం కపోలం. నలభై ఒకటి అడ్డం స్పర్ధ వంతు పోటీ పోటీ. ముప్పై మూడు నిలువు ఒరిపిడి ఘర్షణం అంటే రాపిడి. ముప్పై మూడు అడ్డం ఈ నామాన్ని కోటిసార్లు రాస్తే ఎంతో పుణ్యమట. రామనామం రామ ఇక్కడ రామ. ముప్పై ఏడు అడ్డం తాతయ్య గుండు మీద కొద్దిపాటి జుట్టు రామచిలకలాగే ధ్వనిస్తుంది. తాత పిలక తాత పిలక. ఇరవై తొమ్మిది అడ్డం విరివి విస్తారం.
ముప్పై నిలువు బెజ్జం రంధ్రం రంధ్రం. ఇరవై తొమ్మిది నిలువు కమల లాంటిదే అమ్మాయి పేరు, నిర్మలమైన అని అర్థం, విమల. నలభై అడ్డం గొప్ప దొడ్డ మహా అంటే ఘనం ఘనం. ముప్పై తొమ్మిది అడ్డం ఛాయ నీడ. ముప్పై నాలుగు నిలువు తాగేది పానీయం పానీయం. తాగేది అంటే పా పానీయం. పంతొమ్మిది నిలువు భర్త పతి. పంతొమ్మిది అడ్డం అనేక పలు. ఇరవై ఐదు నిలువు బియ్యం మూట బస్తా బస్తా. మూడు అడ్డం శిల రాయి. మూడు నిలువు సీతారామ లక్ష్మణుల కథ రామాయణం. ఆరు అడ్డం ఒక విరామ చిహ్నం కామ. పన్నెండు అడ్డం జంధ్యం అంటే యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం. ఏడు నిలువు వణుకు కంపనం కంపనం. ఎనిమిది నిలువు గాలిపటాలు పతంగులు పతంగులు. పదహారు అడ్డం పూలగుత్తి గుచ్చం.
గుచ్చం. ఎనిమిది అడ్డం తెర పరద. ఐదు నిలువు భార్య దార. తొమ్మిది నిలువు సేవ బానిసత్వం అంటే దాస్యం, దాస్యం. నాలుగు అడ్డం అడ్డము మూడుతో అద్దె అద్దం సారీ అడ్డము మూడు రాయి అని వచ్చింది. అద్దె అంటే కిరాయి, ఇక్కడ కి కిరాయి. పద్దెనిమిది అడ్డము పద్దెనిమిది అడ్డము మూడుతో మద్యం, అడ్డము మూడు రాయి అని వచ్చింది. మద్యం అంటే సారాయి, ఇక్కడ సా సాకు దీర్ఘం సారాయి. అడ్డం ఇరవై అడ్డము పద్దెనిమిదితో వ్యవసాయం, సాని వచ్చింది. అడ్డం పద్దెనిమిది వ్యవసాయం అంటే సాగు, గు సాగు. అడ్డం అడ్డం యాభై అడ్డము పద్దెనిమిదితో ఏడాది, అడ్డము పద్దెనిమిది సాని వచ్చింది. ఏడాది అంటే సాలు, సాలు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళ్ళలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.